ఇక ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. రోజుకో ఒకరిని మంత్రిగా ప్రకటన చేస్తున్నావని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పార్టీకి మంచిది కాదని, మంత్రివర్గం అధిష్టానం చూసుకుంటుందని రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటికే అధిష్టానం చర్చలు జరిపిందని, ఇంకోసారి మంత్రివర్గ విస్తరణపై మాట్లాడొద్దని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. రోజుకు ఒకరిని మంత్రిగా ప్రకటన చేస్తున్నావని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పార్టీకి మంచిది కాదని, మంత్రివర్గం అధిష్టానం చూసుకుంటుందని రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటికే అధిష్టానం చర్చలు జరిపిందని, ఇంకోసారి మంత్రివర్గ విస్తరణపై మాట్లాడొద్దని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు.